ఆర్బీకే ఛానల్ని వీక్షిస్తున్న ఆక్వా రైతులకి మరియు ప్రేక్షకులకి నా యొక్క నమస్కారాలు. నా పేరు చెల్పూరి గణపతి, మత్స్య అభివృద్ధి అధికారి, ఇంటిగ్రేటెడ్ కాల్ సెంటర్, గన్నవరం. ఈరోజు మనం చర్చించుకుంటున్న అంశం ఏమనగా, వేసవి కాలంలో రైతులు ఆక్వా సాగులో పాటించవలసిన యాజమాన్య పద్ధతులు. వేసవి కాలం అనగానే మనకి అధిక ఉష్ణోగ్రతలు ఉంటాయి కాబట్టి ఆక్వా సాగులో కొన్ని సమస్యలు తలెత్తే ప్రమాదం ఉంటుంది. కాబట్టి అధిక ఉష్ణోగ్రతల వలన ఆక్సిజన్ కొరత ఏర్పడడం అనేది జరుగుతుంది. చేపల సాగులో కానీ రొయ్యల సాగులో కానీ చేపలు ఆక్సిజన్ తీసుకోవడానికి చాలా రకాలుగా ఇబ్బంది పడడం అనేది జరుగుతుంది. ఇలాంటి ఇబ్బందులు పడినప్పుడు చేపలు కానీ రొయ్యలు కానీ వాటి యొక్క ఆరోగ్యంపై అధిక ఒత్తిడి ఏర్పడి అవి చనిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఆక్సిజన్ లేమిని మనం నివారించుకోవడానికి ఈ చెరువులలో మనం ఏరేటర్స్ని అమర్చుకున్నట్లయితే మనకి ఈ ఆక్సిజన్ కొరతని నివారించుకోవచ్చు. మరబోట్లను కానీ చిన్న చిన్న పడవలను కానీ తెప్పలను కానీ చెరువు యొక్క ఉపరితలంపై తిప్పినట్లయితే ఆక్సిజన్ యొక్క ప్రభావం తగ్గి మనకి ఆక్సిజన్ ఉత్పన్నమవుతుంది. దానివలన చేపలు కానీ రొయ్యలు కానీ శ్వాసించుకోవడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. వేసవి కాలంలో ఈ అధిక ఉష్ణోగ్రతల వలన మేత వినియోగించినప్పుడు ఈ యొక్క చెరువు అడుగు భాగంలో చాలా రకాలుగా విషవాయువులు, అమోనియా, నైట్రేట్ లాంటివి ఏర్పడడం అనేది జరుగుతుంది. ఈ అమోనియా, నైట్రేట్ విషవాయువులు ఏర్పడినప్పుడు కూడా చేపలు కానీ రొయ్యలు కానీ చాలా రకాలుగా ఆరోగ్యంపై ఒత్తిడి ప్రభావం జరుగుతుంది. కాబట్టి ఈ ఆక్సిజన్ కొరతను నివారించుకోవడానికి మనం హైడ్రోజన్ పెరాక్సైడ్ని కానీ కాల్షియం పెరాక్సైడ్ని కానీ అర కేజీ చొప్పున చెరువుపై కనుక చల్లినట్లయితే మనం ఈ ఆక్సిజన్ యొక్క కొరతను నివారించుకోవడానికి వీలుగా ఉంటుంది. అదేవిధంగా అమోనియా, నైట్రేట్ లాంటి విషవాయువులను కనుక మనం నివారించుకోవడానికి జిప్సం లేదా ఆలమును ఎకరానికి ఒక 10 నుంచి 30 కేజీల వరకు చెరువుపై కనుక చల్లినట్లయితే మనం ఈ విషవాయువులను నివారించుకోవడానికి వీలుగా ఉంటుంది. నీటి యొక్క ప్రమాణాలలో కనుక తీసుకున్నట్లయితే pH 7.5 నుంచి 8.5% ఉండాల్సి ఉంటుంది. కాబట్టి మనకు pH యొక్క వ్యత్యాసాన్ని మనం నివారించుకోవడానికి ఈ అగ్రికల్చర్ సున్నాన్ని మనం దాదాపు 15 నుంచి 30 కేజీలు ఎకరానికి కనుక వాడినట్లయితే మనం pHని అదుపులో ఉంచుకోవడం అనేది జరుగుతుంది. వాతావరణం యొక్క పరిస్థితులు చాలా రకాలుగా మనకు చేపల యొక్క సాగుపై వ్యత్యాసం చూపడం వలన మనకి వాటి యొక్క ఆరోగ్యం వ్యాధులు కూడా ప్రబలే ప్రభావం ఉంటుంది. కాబట్టి వ్యాధులు రాకుండా మనము ముఖ్యంగా ఈ బ్యాక్టీరియల్ వ్యాధులు అనేది రావడం అనేది జరుగుతుంది. ఈ బ్యాక్టీరియల్ వ్యాధులు వచ్చినప్పుడు మనము వీటిని ఎలా నివారించుకోవాలంటే ముఖ్యంగా డెల్టామైత్రిన్, అమిట్రాజ్ 12.5%, సైపర్మెత్రిన్ ఎకరానికి 100 మిల్లీలీటర్ల చొప్పున చెరువుపై చల్లుకోవాలను. వీటిని కనుక మనం చెరువుపై చల్లినట్లయితే ఈ బ్యాక్టీరియల్ వ్యాధులను రాకుండా మనం నివారించుకోవచ్చు. వేసవి కాలంలో అధిక ఉష్ణోగ్రతలు ఉండటం వలన రైతులు నీటి యొక్క ప్రమాణాలని ఎప్పటికప్పుడు ఆక్వా ల్యాబ్ల యందు పరీక్షించుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ ఆల్గల్ బ్లూమ్స్ ఏర్పడినప్పుడు మేత యొక్క వినియోగం కానీ, అదేవిధంగా ఈ కెమికల్స్ అనగా రసాయనాలు, ఈ యొక్క మెన్యూరింగ్ వీటిని మాత్రం చాలా వరకు అదుపులో ఉంచుకోవలెను. ఒక విధంగా చెప్పాలంటే ఈ కెమికల్స్ని ఈ వేసవి కాలంలో వాడకుండా ఉండటం మంచిది. ఎక్కువగా స్టాక్ అనేది చేయకూడదు. వేసవి కాలంలో 2 నుంచి 3 టన్నులు మధ్యలో ఉండేలా చూసుకోవాలి. ఎకరానికి 2 నుంచి 3 కేజీలు ఎక్కువగా బరువు ఉన్న చేపల్ని వెంటనే హార్వెస్టింగ్ చేసుకోలేను. అలా చేసుకున్నట్లయితే అందులో సాంద్రత తగ్గి చేపలు ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మేత వినియోగం చేప యొక్క బరువుకి 3 నుంచి 4% మేత వినియోగించవలసి ఉంటుంది. అంతకన్నా మించి వినియోగించినట్లయితే మనకి చెరువులలో అధికంగా మేత వినియోగం, రసాయనాలు ఏర్పడిపోయి చెరువుల యొక్క నీటి కాలుష్యం ఏర్పడడం అనేది జరుగుతుంది. కాబట్టి దీనిని నివారించుకోవడానికి రైతులు మేత వినియోగాన్ని తగ్గించుకోవలేను. ముఖ్యంగా నీటి ప్లవకాలు ఎక్కువగా ఉండటం వలన మనం అనేక రకాల కెమికల్స్, గుల్మనాశకాలని వాడవలసి ఉంటుంది. కాబట్టి వాటిని వేసవి కాలంలో వాడినట్లయితే వాటిలో ఉండే విషవాయువులు, వాటిలో ఉండే విష పదార్థాలు చేపల యొక్క ఆరోగ్య పరిస్థితిపై ఎఫెక్టు చూపడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అలాంటి గుల్మనాశకాలని వాడకూడదు. అదేవిధంగా మనకి గడ్డి చేపల్ని కనుక చెరువులలో ఎకరానికి 500 నుంచి 1000 కనుక వాటిని మనం చెరువులలో వేసుకున్నట్లయితే అవి అనేక రకాలైన వేస్ట్ పదార్థాలని అవి తినేసి చెరువు యొక్క సమతుల్యతని కాపాడడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా యాజమాన్య పద్ధతులు, నీటి యాజమాన్య పద్ధతులు, మేత యాజమాన్య పద్ధతులు, అదేవిధంగా ఆరోగ్య యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే చేపల సాగులో కానీ రొయ్యల సాగులో కానీ అధిక దిగుబడి వచ్చి రైతులు అధికంగా లాభాలను పొందే అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని ఇచ్చిన ఆర్బీకే ఛానల్ వారికి నా యొక్క ధన్యవాదాలు.